Hi, welcome back our channel Hasini Rachapudi. నేను ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ కార్న్ తయారు చేస్తున్నాను. ఇది సింపుల్గా ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్లో నీళ్లు పెట్టుకోవాలి. ఇవి నీళ్లు మరగాలి. నీళ్లు మరిగిన తర్వాత అప్పుడు ఈ స్వీట్ కార్న్ వీటిలోకి వేసుకుందాం. ఫస్ట్ ఇవి నీళ్లు మరగనిద్దాం. ఇదిగోండి, నీళ్లు మరుగుతున్నాయి కదా, దీంట్లో కొద్దిగా ఉప్పు వేసుకుందాం. ఎందుకంటే ఇవి స్వీట్ కార్న్ వేసినప్పుడు దీనికి కొంచెం ఉప్పు బాగా పట్టుకుంటుంది కదా. ఇవి ఒక 3 మినిట్స్ పెట్టేసి ఉడకనిచ్చేసి వంచేసుకుందాం. ఒక 2-3 మినిట్స్ పెట్టేసి వంచేద్దాం. ఇదిగోండి, 3 మినిట్స్ అయింది. ఇప్పుడు వంచేస్తాను. ఇంకా ఇదిగోండి, స్ట్రైనర్లో ఇలా వడగట్టేసుకోవాలి. ఇప్పుడు ఇది తాలింపు వేసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని దాంట్లో కొద్దిగా బటర్ వేసుకోవాలి. ఇది బటర్ కరిగేంత వరకు వెయిట్ చేద్దాం. ఇదిగోండి, బటర్ కరుగుతుంది కదా. ఒకవేళ మన దగ్గర బటర్ లేకపోతే ఆయిల్ కూడా యూజ్ చేయొచ్చు. నేనైతే బటర్ ఉందని బటర్ వేస్తాను. ఇప్పుడు బటర్ కరిగింది కదా, ఇప్పుడు దీంట్లో మనం ముందుగా ఉడకబెట్టుకున్న స్వీట్ కార్న్ వేసుకోవాలి. ఈ స్వీట్ కార్న్ వేసుకొని ఈ బటర్లో కొద్దిగా వేగాలి. ఇవి బటర్లో వేగడం వల్ల చాలా టేస్టీగా ఉంటాయి. మామూలుగా స్వీట్ కార్న్ మనము ఇలా చేసుకోకపోయినా ఒట్టివి తిన్నా కూడా బాగుంటాయి. కానీ ఇలా చేసుకొని తింటే మనకు చాలా బాగుంటాయి. ఈవినింగ్ టైంలో పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత టీవీ చూస్తూ ఈ స్వీట్ కార్న్ తింటుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. ఇదిగోండి, ఇలా ఫ్రై చేసుకోవాలి. అంటే ఈ స్వీట్ కార్న్ ఉండే తడి కొద్దిగా పోవాలి. అప్పుడు మనము ఇవి కొద్దిగా లైట్గా వేగినట్లయితుంది. అప్పుడు మనం తర్వాత ఇవి కారము, ఉప్పు, పసుపు, చాట్ మసాలా ఇవన్నీ వేసేసుకోవచ్చు. ఇదిగోండి, వేగుతున్నాయి కదా ఇప్పుడు. ఇదిగోండి, ఇప్పుడు కారము, చాట్ మసాలా, పసుపు, ఉప్పు. ఇవి ఉప్పు మనం ఫస్ట్లో ఉడికేటప్పుడు వేసినాం కదా కొద్దిగా, అందుకని ఇప్పుడు కొద్దిగానే వేసినాను. ఇవన్నీ వేసుకొని ఇంకా స్టవ్ ఆపేసుకున్నాం. స్టవ్ ఆపేసుకొని ఇవి కలుపుకున్నాం. స్టవ్ ఆపేసుకున్నాం. ఇంకా ఇప్పుడు ఇవన్నీ వేసుకొని స్టవ్ ఆపేసుకున్నాం కదా, ఇవన్నీ కలుపుకోవాలి. ఇదంతా కారము, చాట్ మసాలా, పసుపు, ఉప్పు ఇవన్నీ వీటికి పట్టుకోవాలి. కావాలంటే మనం పెప్పర్ కూడా వేసుకోవచ్చు, బ్లాక్ పెప్పరు. నేనైతే పెప్పర్ వేయట్లేదు ఇప్పుడు, చాట్ మసాలా వేసినా కదా అందుకోసమని పెప్పర్ వేయట్లేదు.
ఇదిగోండి, ఇదంతా బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు కొద్దిగా దీనిలో నిమ్మకాయని తీసుకొని ఒక కొద్దిగా నిమ్మరసం పిండుకుందాం. నిమ్మరసం పిండుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు నిమ్మరసం ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసేయండి. ఇంకా అంతే, వేడివేడిగా స్వీట్ కార్న్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక కప్పులోకి తీసుకుందాం. ఇదిగోండి, బౌల్లోకి తీసుకుందాం ఈ స్వీట్ కార్న్. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు ఖచ్చితంగా చేసి పెట్టండి, హెల్త్కు మంచిది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇదిగోండి, వేడి వేడిగా స్వీట్ కార్న్ రెడీ అయిపోయింది. చూడండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే స్వీట్ కార్న్ రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you, thank you for watching.